అస్మద్గురుభ్యో నమః. కబీర్ సంత్ సత్యయుగంలో కబీర్ పరమేశ్వర్గాను, త్రేతాయుగంలో మునీంద్ర నామంతోనూ, ద్వాపరయుగంలో కరుణామయి పేరుతో ఆవిర్భవించారు. పరమేశ్వర్ కబీర్ ద్వాపరయుగంలో కబీర్ సాహెబ్ గారు కరుణామయి పేరుతో ఆవిర్భవించడం ఎలా అనే సంగతి తెలుసుకుందాం. పరమేశ్వర్ కబీర్ ద్వాపరయుగంలో కరుణామయ పేరుతో ప్రకటితులై ఉండిరి. ఆ సమయంలో ఒక వాల్మీకి జాతిలో ఉత్పన్నమైన భక్తుడు సుదర్శన్ సుపచ, అంటే నిమ్న కులము లేదా తక్కువ జాతి కులము అని చెప్తారు ఆ కాలంలో, అను శిష్యుడు ఉండేవాడు. ఎవరు? సుదర్శన్ సుపచ అనే శిష్యుడు ఉండేవాడు. ఈ సుదర్శన్ గారే పాండవుల యొక్క యజ్ఞము సఫలము చేశారు. అంతేకాని శ్రీకృష్ణుడు భోజనం చేయడం వలన సఫలీకృతము అవలేదు. 30 కోట్లు దేవతల వలన కాలేదు, 80,000 ఋషుల వలన, 12 కోట్ల బ్రాహ్మణుల వలన, 9 నాదుల వలన, 84 సిద్ధులు మొదలగు వాళ్ళు భోజనం చేయడం వలన సఫలీకృతము కాలేదు. కానీ భక్త సుదర్శన్ వాల్మీకి పూర్ణ గురువు గారి నుండి వాస్తవిక 3 మంత్రాలను పొంది సత్యసాధన గురువు మర్యాదలో ఉంటూ చేస్తూ ఉండేవారు ఆ యజ్ఞాన్ని. అలా ఆ పాండవులు చేసిన యజ్ఞము సఫలమైనది. ద్వాపరయుగంలో ఇంద్రమతిని శరణులోకి తీసుకొనుట. ద్వాపరయుగంలో చంద్ర విజయ నామం గల ఒక రాజు ఉండేవాడు. ఆయన భార్య ఇంద్రమతి చాలా ఆధ్యాత్మిక స్వభావం కలది. సంత్ మహాత్ములను చాలా ఆదరించేది. తనకు ఒక గురువు కూడా ఉండేవాడు. గురుదేవులు ఆమెకు చెప్పినారు, సాధు సంతుల సేవ చేయాలి అని, మరియు సంతులకు భోజనం తినిపించడం వల్ల చాలా పుణ్యం దొరుకుతుంది అని. ఏకాదశి వ్రతము, మంత్ర జపము మొదలగు సాధనలు ఏవైతే గురుదేవులు చెప్పినారో అవన్నీ చేసేది. ఆమె భగవద్భక్తి సేవలో చాలా దృఢమైన శ్రద్ధను కలిగి ఉండేది. గురుదేవులు ఆమెకు చెప్పినారు, సంతులకు భోజనం చేయిస్తే నీవు మునుముందు కూడా రాణివి అవుతావు మరియు నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అని. రాణి అందువలన ప్రతిరోజు ఒక సంతుకి భోజనం తప్పక తినిపించాలి అని మనసులో ప్రతిజ్ఞ చేసుకొని ముందు సంతులకు భోజనం తినిపించిన తరువాతనే తను తినాలి అని నియమం పెట్టుకుంది. ఆమె చేయాల్సిన పని ప్రతిరోజు గుర్తుంచుకునేటట్లు ఈ నియమం పెట్టుకుంది. రాణి ప్రతిదినం మొదట ఒక సంతుకి భోజనం తినిపించేది, తర్వాత తను తినేది. కొన్ని సంవత్సరాలు ఈ క్రమం కొనసాగుతూ వచ్చింది. ఒక సమయంలో హరిద్వారంలో కుంభమేళా యొక్క సంయోగం జరిగింది. ఎంతమంది అయితే త్రిగుణమాయ ఉపాసనలు చేసే సంతులు ఉండినారో వారంతా గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. అందువలన రాణికి భోజనం పెట్టడానికి సంతులు దొరకలేదు. రాణి ఇంద్రమతి కూడా ప్రతిజ్ఞ చేసుకోవడం వలన తాను కూడా తినడం లేదు. నాలుగవ రోజు రాణి తన సేవకురాలికి ఎవరైనా సంతు దొరికితే చూడు, లేదంటే ఈరోజు నీ రాణికి చివరి రోజు అయ్యేట్లు ఉందని చెప్తుంది. ఈరోజు నా ప్రాణాలు వెళ్ళిపోతాయి, కానీ నేను అన్నం తినను. ఆ దయాళు కబీర్ పరమేశ్వర్ తన పూర్వ భక్తులను శరణు తీసుకుంటకు ఏ కారణం చేసుకుంటారో వారికే తెలియాలి. సేవకురాలు పైన మేడపై ఎక్కి చూడగానే ఒక సంతు ఎదురుగా వస్తున్నారు. తెలుపు బట్టలతో ఉన్నాడు. ద్వాపరయుగంలో పరమేశ్వర్ కబీర్ కరుణామయ నామంతో వచ్చి ఉన్నాడు. సేవకురాలు రాణితో అంటుంది, క్రింద ఒక వ్యక్తి ఉన్నాడు, తను సాధువులా కనిపిస్తున్నాడు అని. రాణి త్వరగా వెళ్ళి పిలుచుకురా అంటుంది. సేవకురాలు రాజమందిరం నుండి బయటకు వస్తుంది. మరియు ప్రార్థన చేస్తుంది, హే మహాత్మా, మిమ్మల్ని మా రాణిగారు రమ్మంటున్నారు. కరుణామయ సాహెబ్ గారు అంటారు, మీ రాణిగారు నన్ను ఎందుకు రమ్మన్నారు? నాకు మరియు రాణికి ఏమి సంబంధం? సేవకురాలు అంతయు చెప్తుంది. కరుణామయ సాహెబ్ అంటారు, రాణికి అంత ఆవశ్యకత ఉంటే ఇక్కడికి రమ్మనండి, నేను ఇక్కడే నిలబడి ఉంటాను. నీవు సేవకురాలివి మరియు ఆమె రాణి, నేను అక్కడికి వస్తాను. మరియు ఒకవేళ ఆమె నిన్ను ఎవరు ఇక్కడికి పిలిచారు అని అంటే, మరియు ఆమె రాజా ఇంకా ఏమైనా అంటే ఎలా? కుమారి సంతులను ఆదరించకపోవడం వల్ల చాలా పాపం కలుగుతుంది. సేవకురాలు తిరిగి వచ్చి రాణిగారికి జరిగినదంతా చెబుతుంది. అప్పుడు రాణి సేవకురాల్ని తన చెయ్యి పట్టుకొని అక్కడికి తీసుకెళ్ళమంటుంది. వెళ్ళగానే రాణి సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థిస్తుంది. హే పరవరది గార్, హే ప్రభువు, మిమ్మల్ని భుజాలపై ఎత్తుకొని తీసుకెళ్ళాలి అని కోరికగా ఉంది. కరుణామయ సాహెబ్ అంటారు, కుమారి, నేను ఇదియే చూడాలి అనుకున్నా, నీ యందు శ్రద్ధ ఉందా లేక ఆకలితో అంటున్నావా అని. రాణి తన చేతులతో భోజనాన్ని తయారు చేస్తుంది. కరుణామయ రూపంలో వచ్చిన కబీర్దేవ్ సాహెబ్ అంటారు, నేను అన్నం తినను, నా శరీరం తిండి తినేది కాదు. అప్పుడు రాణి అంటుంది, అయితే నేను కూడా అన్నం తినను. కరుణామయ సాహెబ్ అంటారు, సరే తల్లి తీసుకురా తింటాను. ఎందుకంటే సమర్థుడు అని వారిని అంటారు. ఎవరైతే దేనినైతే అనుకుంటారో దానినే చేస్తారు. కరుణామయ సాహెబ్ భోజనం చేస్తారు. పిదప రాణిని అడుగుతారు, ఈ సాధన నేను చేస్తున్నావు కదా, దీనిని నీకు ఎవరు చెప్పారు? రాణి అంటుంది, నా గురుదేవుల ఆదేశానుసారంగా చేస్తున్నాను అని. కరుణామయ సాహెబ్ అడుగుతారు, ఏం ఆదేశం ఇచ్చారు నీ గురుదేవులు? ఇంద్రమతి అంటుంది, బ్రహ్మ విష్ణు మహేషుల పూజ, ఏకాదశి వ్రతము, తీర్థయాత్రలు, దేవీ పూజ, శ్రాద్ధం చేయుట, మందిరాలకు వెళ్ళుట, సంతుల సేవ చేయడం. కరుణామయ సాహెబ్ అంటారు, ఏ సాధన అయితే నీ గురుదేవులు ఇచ్చారో అది నిన్ను జన్మ మృత్యువు మరియు స్వర్గం నరకం చక్రం యందు బంధించి ఉంచుతుంది మరియు 84 లక్షల యోనులందు జన్మల కష్టం నుండి విముక్తిని ఇవ్వదు. అప్పుడు రాణి అంటుంది, మహారాజు గారు, ఎంతమంది సంతులు ఉన్నా వారి అనుభవాన్ని వారు గొప్పగా చెబుతుంటారు. నా గురుదేవుల గురించి ఏమనకండి, నేను ముక్తురాలిని అయినా కాకపోయినా పర్వాలేదు అని గురుదూషణను ఆమె గురునిందను సహించలేక పోయినది. మరి యొక్క సంచికలో రాణి ఇంద్రమతి యొక్క కరుణానంద సాహెబ్ కబీరు యొక్క విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.